హాయ్ అండి, welcome to Godavari Ammayi muchatlu. ఈరోజు ముచ్చట ఏంటంటే నేనైతే mango Pappu చేస్తున్నాను. ఎంతమందికి ఇష్టం mango Pappu? అలాగే చెప్పడం మర్చిపోయానండి, నిన్నైతే మా township లోకి పెద్ద ఎలుగు Bandi వచ్చిందండి. నాకైతే తెలియదు ఈ విషయం. మా ఆయన అయితే ఇంటికి వస్తుంటే కార్ పక్క నుంచే వెళ్ళిందంటండి. చాలామంది చూస్తున్నారంటే ఇంకా మా ఆయన పైకి వచ్చి నీకు తెలీదా అన్నారు. ఏమైందండి అంటే కిందకి ఎలుగు Bandi వచ్చిందే బాబు, నా అంత హైట్ ఉందన్నారండి. నేను వెళ్ళి చూసేసరికి అది వెళ్ళిపోయిందంట ఇక్కడికి. ఎందుకంటే మా టౌన్షిప్ కొండల మీద ఉంటుంది కదండి, అడవులు ఉంటాయి కదా చుట్టూను, చాలా animals వస్తాయి అనమాట. పొద్దుటే నమ్ నమిళ్ళు ఉంటాయి కదా, వాటి కేకలు కే కే అని నాకైతే ఎప్పుడూ కనిపించలేదండి. చూద్దామంటే మా ఆయన అయితే చూసారంట. పులి కూడా వచ్చిందంటండి ఒకసారి అయితే. ఇంకైతే నేనైతే మధ్యాహ్నం లంచ్లోకి mango Pappu అండ్ వైట్ రైస్ ఆవకాయ పచ్చడి చేశానండి. టేస్ట్ మాత్రం నిజం చెప్తున్నా చాలా బాగుంది. మా ఆయనకైతే mango కొంచెం పుల్లగా ఉందన్నారండి. mango Pappu పుల్లగా లేకపోతే తీయగా ఉంటుందండి, మీరే చెప్పండి ప్లీజ్. మీరైతే నా ఛానల్.